హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను వడదెబ్బ తగలకుండా సమ్మర్ డ్రింక్ చేస్తున్నానండి. తాటి ముంజలతోటి ఒక అరడజన్ తాటి ముంజలు తీసుకున్నాను. ఇద్దరు ముగ్గురికి సరిపోతుంది, కానీ ఇద్దరైతే మంచిగా వడదెబ్బ రాకుండా వడదెబ్బ తగలకుండా, వెళ్ళేప్పుడు తాగినా వడదెబ్బ తగలదు, వచ్చాక తాగినా వడదెబ్బ నుంచి కోలుకుంటాం అనమాట. దానికి ఆరు ముంజలు పొట్టు తీసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నాక ఎలా చేయాలో చూపిస్తా. మిక్సీ వేసి అది నాలుగు ice cube cubes ice cubes వేసాను. రెండు గ్లాసుల్లో సర్వ్ చేస్తున్నా, ఇద్దరికి చేస్తున్నానండి. అది ఒక దాంట్లోనేమో సబ్జాలు కూడా ఒక గంట ముందు నానబెట్టుకోండి, నానబెట్టుకొని వేసుకోవచ్చు అనమాట. అది కూడా బాగుంటుంది. సబ్జాలు కూడా మంచివి కదా, చలవ చేస్తుంది ఒంటికి. ఐస్ క్యూబ్స్ దాంట్లో రెండు, దీంట్లో రెండు వేసుకుందాం. సబ్జాలు ఒక రెండు స్పూన్లు వేసుకుందాం, నానబెట్టుకున్నాం వన్ అవర్ ముందు. ఓ టూ స్పూన్స్ వేసుకుందాం ఒక దాంట్లో. మీకు ఇష్టమైతే వేసుకోండి, అవి వేసుకోకపోయినా తాగినా వడదెబ్బ నుంచి తొందరగా కోలుకుంటాం అన్నమాట. తేనె వేసుకుందాం దీంట్లో, వేసిన సబ్జాలు వేసిన దాంట్లోనే తేనె వేసుకుందాం. షుగర్ ఉన్నోళ్ళు తేనె వేసుకుంటే ఇబ్బంది ఉండదు, అందుకని అది వేసాను అనమాట. ఒక దాంట్లోనే షుగర్ వేసాను అనమాట. షుగర్ లేనోళ్ళు షుగర్ షుగర్ లేనోడు షుగర్ వేసుకోవచ్చు, షుగర్ ఉన్నోళ్ళు తేనె వేసుకోవచ్చు. నిమ్మరసం పిండుకుందామండి. ఒక చిన్న చెక్క, చిన్న చిన్న చెక్కలు పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మింటు అలాంటివి కూడా వేసుకోవచ్చు అండి, నేను వేయలేదు. ఇది మాత్రం ఓన్లీ దీనికోసమే కదా, అందుకని వడదెబ్బ తగలకుండా ఉంటానని ఇంకా అవన్నీ ఫ్లేవర్స్ ఏమి వేసుకోకపోయినా పర్లేదు. ఉత్త ప్లెయిన్కు తాగినా మంచిగా మనకి పొట్టంతా హాయిగా ఉంటుంది, ఒళ్ళు కూడా చాలా రీఫ్రెష్ అవుతుంది అన్నమాట ఈ డ్రింక్ తాగితే మాత్రం. ఎంత చలవ చేసే డ్రింక్ అంటే అంత చలవ చేసే డ్రింక్ అనమాట. పిల్లల కానుంచి పెద్దలు అందరూ తాగొచ్చు. షర్బత్ రెడీ అయింది, సమ్మర్ షర్బత్, తాటి ముంజలతో షర్బత్ రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒకసారి తాగి చూడండి. నేను అంటే మీకు మీరే పెడతారు మెసేజ్, చాలా బాగుంది, మంచి కూ వడదెబ్బ తగలకుండా అని అంటారు. లేత ముంజలు తీసుకోండి, లేత ముంజలు తీసుకుంటే మంచిగా నలుగుతాయి అన్నమాట. ముదురి కానీ మధ్యస్థంగా ఉన్నాయి కూడా తీసుకోవద్దు, లేత ముంజలతో చేసుకోవాలి ఇవి. టేస్ట్ చేద్దాం ఇంకా ఎంత బాగుందో అండి. నాకైతే ఏమో నచ్చినాయి. ఇప్పుడు చూస్తుంటే కూడా నేను రోజు రోజుకు ఒక గ్లాస్ తాగుతామండి. షుగర్ అవన్నీ ఏమి వేసుకొని తేనె ఒక స్పూన్ వేసుకొని తాగుతాం అనమాట. మిక్సీ పట్టుకొని ఆ ఆ పాటికనే తాగేచ్చ తాగేయచ్చు మనం. ఇంకేమి తొందరగా ముంజలు తినేకంటే ఇది తొందరగా ఒంటికి ఇదైద్ది అనమాట, మనకు తొందరగా కోలుకుంటాం.
అందుకనే నేను ఈ డ్రింక్ చేశాను అనమాట. బాయ్ అండి, చాలా చాలా బాగున్నాయి అని చెప్తున్నా. బా బాయ్ బాయ్.